ABCD చేయమని ఇచ్చిండు ఆయన. చివరిగా రాష్ట్ర ప్రభుత్వం మాదిగలకు 9% ఇస్తే మాకు 11% ఇవ్వాలని కూడా చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. అయితే దానివల్ల ఏం జరిగిందంటే కృష్ణమాదిగ మౌనం వల్ల మనకు 1% రిజర్వేషన్ మేము కోల్పోయినాం. ఇప్పుడు ఆంధ్రాలో పోయి ఏం చేస్తుండంటే ఇక్కడ ఇక అయిపోయింది ఇక దుకాణం అంతా బంద్ చేసుకొని ఇప్పుడు ఆంధ్రాకు పోయి ఆంధ్రాలో పుల్లలు పెడతా ఉన్నాడు. ఏమని అక్కడ కూడా ABCD చేయమని చెప్తుండు తప్ప అక్కడ చంద్రబాబు నాయుడు గారు జిల్లాల వారిగా వర్గీకరణ చేయాలని నిశ్చయించుకున్నట్టుగా అనిపించింది. ఆయన ఒక కమిటీ వేసింది. ఆ కమిటీకి కూడా ఏమని చెప్తా ఉన్నాడు, ABCD చేయమని చెప్తా ఉన్నాడు. కానీ అక్కడ కొద్దిమంది జిల్లాల వారిగా వర్గీకరణ కావాలంటారు, కొంతమంది జిల్లాల వారిగా వర్గీకరణ వద్దంటారు. తెలంగాణలో సైలెంట్గా ఉన్నాడు. ఇక్కడ ఒక వైఖరి, అక్కడ ఒక వైఖరి. ఇక్కడ జిల్లాల వారిగా వర్గీకరణ చేయమంటే ఏం మాట్లాడలేదు. అక్కడికి పోయి జిల్లాల వారిగా వర్గీకరణ చేస్తానని చంద్రబాబు నాయుడు చెప్తే అక్కడ సైలెంట్గా ఉన్నాడు. రెండు ప్రాంతాల్లో రెండు వైఖరులు కృష్ణ మాదిగలో కనిపిస్తా ఉన్నాయి. దానివల్ల అక్కడ ఇక్కడ మొత్తం మాదిగ జాతి నష్టపోతా ఉన్నది. అందుకోసమనే మరి రాయకంఠ రామదాస్ అని ఏం చెప్తున్నాడంటే, నీకు నిజాయితీ ఉంటే నువ్వు రాజీనామా చేయి. ఎందుకంటే 30 ఏళ్ల పాటు ఉద్యమాన్ని నడిపించినావు. నీ పక్కనే ఉన్న కేసీఆర్ 10 ఏళ్ళు తెలంగాణ ఉద్యమం నడిపి 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రి పదవి చేసి ఇప్పుడు ఇంటికి ఆడున్నాడు. నువ్వెందుకు ఈ 30 ఏళ్ల పాటు వికలాంగుల్లాగా 30 ఏళ్ల పాటు ఉద్యమాన్ని నడిపించినావు? అదేవిధంగా ఇప్పటికైనా నువ్వు ఆంధ్ర మాదిగలకు న్యాయం జరగాలంటే అక్కడ మనకి ఎంత పర్సంటేజ్ రావాలో చెప్పాలి. నువ్వే 1994లో వర్గీకరణ ఉద్యమం ఏర్పడ్డ రోజున మన డిమాండ్ 7% అంతే కదా, 7%. మరి 7% ఇవ్వాలని ఆంధ్రాలో మాట్లాడాలి కదా. ఆంధ్రాలో ఏం మాట్లాడతలేడు. ఆంధ్రాలో పోయి ABCD చేయమన్నాడు. తెలంగాణలో కూడా ABCD చేయమంటే 7% నుంచి 9% వచ్చింది. ఎప్పుడైతే సీఎం 9% ఇచ్చిండో ఆ తర్వాత చెప్తా ఉన్నాడు మేము 11% ఉన్నామని. ముందు చెప్పాలిగా ఎవరైనా. సీఎం దగ్గరకు పోయినప్పుడు ఏం చేసిండు? ABCD చేయమని చెప్పలే, ఉస్మానియా సిటీకి వీసీ పదవి ఏమని అడిగిండు. అట్లనే కార్యకర్తలందరూ కష్టాల్లో ఉన్నారు అంటే దామోదర రాజనరసింహ గారు 50 లక్షల రూపాయలు ఇచ్చిండు. అదే రోజు దామోదర రాజనరసింహ గారు 30 లక్షలు ఇస్తే 20 లక్షల రూపాయలు ఇవ్వనందుకు ఇప్పటి వరకు దామోదర రాజనరసింహ గారిని బర్తరఫ్ చేయమంటాడు, బట్టలు పోయి తన్నమంటాడు. ఇప్పటి వరకు దామోదర రాజు మీద పడ్డాడు. అట్లనే రాయకంఠ రామదాస్ గారు ఏమంటున్నారంటే, అసలు నువ్వు ఎవరినన్నావు నేతకాని వెంకటేషు, నువ్వు ఎవరు పక్కన కూర్చున్నావు? కృష్ణమాదిగకు ధైర్యం లేదు, మొన్న చెప్పినావు. నేతకాని వెంకటేష్ నువ్వు వస్తావా, కృష్ణమాదిగని తీసుకొని వస్తావా? ఎక్కడున్నావు నువ్వు ప్లేస్ చెప్పినావు, ఇంతవరకు బంద్ చేసిండు ఆయన, పరారైపోయింది. ఇప్పుడు నేతకాని వెంకటేష్ నడుస్తుంది. నేతకాని వెంకటేష్ గుల్ల అయిపోయినాక నేతకాని వెంకటేష్, ఆ విట్టాలు, పృథ్వీరాజు వాళ్ళు వెళ్ళిపోతారు. నెక్స్ట్ సీజన్లో మామిడికాయలు వస్తాయి కాబట్టి ఇంకో కొత్త బ్యాచ్ వస్తుంది.
ఈయనకంతా సీజన్ కోడ్ దొరుకుతా ఉంటాడు అనమాట. ఇక్కడ అయిపోయింది, తెలంగాణలో మొత్తం అయిపోయి చదువుకొని ఆంధ్రాలో పడ్డాడు. మిత్రులారా, మీరు జాగ్రత్త. ఎందుకంటే తెలంగాణ వచ్చినాక, వర్గీకరణ అయిపోయినాక ఇంకా ఆంధ్రాలో ఏం పని ఆయనకు? మేము ఇక్కడి నుంచి ఎలగొట్టినాం. ఖచ్చితంగా ఇక్కడ తెలంగాణలో వద్దని చెప్తున్నాం. ముఖ్యమంత్రి గారే పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి ఇక్కడ ఆ రోజున కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి మాదిగల డప్పులు కొడతారు. మేము అడుగుతున్నాం కదా, ఆ 1,00,000 డప్పుల పైసలు ఏం చేసినావు అని అడుగుతున్నాం మేము. ఆ బస్సులకు ఇచ్చిన అడ్వాన్స్లన్నీ ఏం చేసినావు? నీకు లెక్కున్నదా? ఏం లెక్కలేదు. మావోయిస్ట్ పార్టీకి అకౌంట్స్ లేవు, MRPS అకౌంట్స్ లేవు. ఇప్పుడు ఎందుకు ఈ చికాకంతా? ఆయన చెప్తా ఉండు పద్మశ్రీ వచ్చిందని. పద్మశ్రీ ఆంధ్రలో ఒక బెజవాడ విల్సన్ అని ఒక అన్నున్నాడు. పాయకోళ్ళ కోసం పనిచేస్తే రామన్ మెగసెసే అవార్డు వచ్చింది కదా. బెజవాడ విల్సన్ రామన్ మెగసెసే అవార్డు వచ్చింది. ఆయన మొత్తం ఆంధ్రాలో మోచోళ్ళు, రెల్లోళ్ళ కోసం ఉద్యమం చేసిండు, ఆ పనిని ఆపాలని. ఆయనకు రామన్ మెగసెసే అవార్డు వచ్చింది. పద్మశ్రీ ఇక్కడ డక్కలోళ్ళకు, సింధోళ్ళకు, కిన్నెరోళ్ళకు, అట్లా ట్రింగ్ ట్రింగ్ కొట్టిన వాళ్ళందరికీ వచ్చింది పద్మశ్రీ. దీనికి ఆయనని మాన్యశ్రీ కాన్షీరామ్ అంటారు. మాన్యశ్రీ కాన్షీరామ్ అంటే కాన్షీరామ్ ఏమో ఓట్లు వేసుకోమన్నాడు, కృష్ణ మాదిగ జీవితకాలం మొత్తం ఓట్లు అమ్ముకున్నాడు కాదా? ఎప్పుడైనా మాదిగోళ్ళు అరే మనం పోటీ చేద్దాం, మన ఓట్లు మనం వేసుకుందాం అన్నాడా? ఒక్కసారైనా మీ జీవితంలో ఎప్పుడైనా చూసిరా? ఆయనకు మాన్యశ్రీ అని పేరు. మాదిగలకున్న రాజకీయ కాంక్ష, మాదిగలు మా ఓట్లు మేము వేసుకుందాం అనే ఒక మాటనే మర్చిపోయారు. అగ్రకుల పార్టీల దగ్గర ఒక మాట తీసుకుండంట. ఏం మాట? నేను ఎప్పుడు మాదిగోళ్ళని ఓట్లు వేయించుకోనివ్వను, మీకే ఓట్లు వేసేటట్టు చేస్తా. ఒకసారి టీఆర్ఎస్కి, ఒకసారి బీజేపీకి, ఒకసారి టీడీపీకి, ఇదే పని.
2024 ఆగస్టు 1 సుప్రీంకోర్టు తీర్పు ఎప్పుడైతే వచ్చిందో, ఎస్సీ వర్గీకరణ కోరుకుంటున్న రాష్ట్రాలలో మొదటి నుంచి పోరాటం చేస్తున్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో, ఈ మాదిగలందరికీ స్వతంత్రం వచ్చిన రోజని నేను తెలియజేస్తా ఉన్నా. ఈ స్వతంత్ర పోరాటాన్ని సక్రమంగా అమలు చేయించుకునే విషయంలో తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటగా ఏకసభ్య కమిషన్ వేసి, అదేవిధంగా అన్ని రకాల సర్వేలు జరిపి, కులగణన కూడా జరిపి, ఇక్కడ జనాభా నిష్పత్తి ప్రకారం ఎట్లాగా ABCD వర్గీకరణ చేయాలో పిడమర్తి రవి గారు కానీ, పానుగంటి కృపాకర్ కానీ.
గొప్ప బ్యాంకులు ఇచ్చిన 1,00,000 రూపాయలు సగం సబ్సిడీ పోతే సగం కట్టాలి. మరి ఉదార స్వభావంతో ఏమి సొమ్ము లేకపోయినా ఆంధ్ర ప్రాంతంలో ఉన్న వాళ్ళకు కూడా తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి మన సంఘాల ఆధ్వర్యంలో ఒక్కొక్కరికి ఒక 5 లక్షల రూపాయలు సాయం అందించినారు. వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద 20 లక్షల రూపాయలు డిమాండ్ పెట్టాను. అది ఇంకొక 10-15 రోజుల పెద్ద సభ జరపబోతుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ ఆ సభ కూడా తమరందరినీ కూడా ఆహ్వానిస్తాం. ఇక్కడ జిల్లాల వారీగా యూనిట్గా వర్గీకరణ చేయాలని చెప్పి మంత్రివర్గులు కూర్చొని ఆ ప్రజాప్రతినిధులు మాట్లాడుకున్నారు గతంలో. అయితే కమిషన్ రిపోర్ట్ అనేటువంటిది ఈ నెలలో ప్రభుత్వానికి రానున్నది ఆంధ్రాలో. రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్లో చాలా సూచనలు చేశాం. అక్కడ జరిగిన మోసం ఏంటంటే ఆంధ్ర ప్రాంతంలో చాలా చోట్ల మాదిగలను మాల అని రాశారు. అంటే ABCD వస్తున్న క్రమంలో ఈ కులాన్ని తీర్మానంగా మార్చడం జరిగింది. దాన్ని సవరించుకోవడానికి ఒక 10 రోజుల గడువు ఇచ్చింది ప్రభుత్వం. అవి కొన్ని కొన్ని మారినాయి, ఇంకా మార్చాల్సి చాలా ఉన్నాయి. చూడు, ఒక కులాన్ని కూడా మరి లెక్కల్లో మార్పులు చేసి తన సంఖ్యాబలాన్ని పెంచుకుంటే మాకు ఇంకొక పర్సెంటేజ్ పెరుగుతుందని చెప్పని ఒక దురుద్దేశంతో అక్కడ ఈ కులాల మార్పిడి కూడా జరిగిందనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎస్సీ జాబితాలో చాలా కులాలు అసమానత లేని కులాలు ఉన్నాయని 2020లో ఒక కమిషన్ చేసి శర్మ కమిషన్ ఒక రిపోర్ట్ చేసింది. అయ్యా 10 నుంచి 15 కులాలు తొలగించకపోతే నిజమైనటువంటి షెడ్యూల్ కులాల జాబితాలో ఉన్న ఈ ఎస్సీలకు అన్ని అన్యాయం జరుగుతుంది అని చెప్పని కూడా రిపోర్ట్ చేసింది. కానీ వాళ్ళందరూ కూడా కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మమ్మల్ని జాబితాలో చేర్చమని కానీ లేదా మాకు రిజర్వేషన్లు రావాలని ఏం అడగలే. కానీ ఇప్పుడు సంఖ్యాబలం పెంచుకోవడానికి కోసం లేదా మాదిగలు తిరిగి తిరిగి ఆశీర్కి వచ్చిపోయింది, ఇక వాళ్ళనైనా తీసుకుందామని అసలు రాని వాళ్ళు తీసుకుంటున్నారు. మీకు అందరూ కూడా మేము రిజర్వేషన్ ఇస్తామండి, అది ఇవ్వద్దు అని చెప్పేసి కమిషన్ చెప్తే రాని వాళ్ళని కూడా మీటింగ్ తీసుకొచ్చి ఈరోజు వాళ్ళకు హామీలు ఇస్తా ఉన్నారు.
30 ఏళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత, ఎన్నో బలిదానాల తర్వాత, జైళ్ళు, ఉద్యమాలు, దీని అనంతరం మనకు వర్గీకరణ సాధ్యమైంది. వర్గీకరణ కోసం రెండు రాష్ట్రాల్లో అశువులు బాసిన మాదిగ అమరవీరులకు మనం జోహార్లు అర్పిస్తూ 2 నిమిషాలు మౌనం పాటిద్దాం.